ఇప్పుడంటే కొత్తగా బిల్డర్లు అందరూ ఫోన్ చేస్తారు, సార్ స్క్వేర్ ఫీట్కు ముప్పై ఐదు రూపాయలు ఇవ్వండి. మరి ఇవ్వండి, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి సార్. రైతులు అంటున్నారు కరెంట్ వత్తలేదు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. ఇరవై నాలుగు గంటలది ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఏం మార్పు వస్తుంది సార్? కొనుగోలు కేంద్రాలు పెట్టలేరు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. కొనుగోలు కేంద్రాలు మరి మళ్ళీ ఏడు వేల ఆరు వందల డెబ్బై రెండు వందల నలభై తొమ్మిది పెడితే ఏముంటుంది దాంట్లో సార్? మరి ధన ధాన్య సేకరణ చేస్తలేరు సార్, వాళ్ళు ధన సేకరణ చేస్తారు, అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు నోట్స్ మీదికి. ఇప్పుడంటే కొత్తగా బిల్డర్లు అందరూ ఫోన్ చేస్తారు, సార్ స్క్వేర్ ఫీట్కు ముప్పై ఐదు రూపాయలు ఇవ్వండి. మరి ఇవ్వండి, కాంగ్రెస్ రావాలి మార్పు కావాలి సార్. రైతులు అంటున్నారు కరెంట్ వత్తలేదు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. ఇరవై నాలుగు గంటలది ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఏం మార్పు వస్తుంది సార్? కొనుగోలు కేంద్రాలు పెట్టలేరు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. కొనుగోలు కేంద్రాలు మరి మళ్ళీ ఏడు వేల ఆరు వందల డెబ్బై రెండు వందల నలభై తొమ్మిది పెడితే ఏముంటుంది దాంట్లో సార్? మరి ధన ధాన్య సేకరణ చేస్తలేరు సార్, వాళ్ళు ధన సేకరణ చేస్తారు, అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు నోట్స్ మీదికి.